గోంగూర రొయ్యల కూర వండుతున్నాను. ఇప్పుడు రాత్రి 9 అవుతుందండి. ఇప్పుడు మనం వండుకొని పక్క ఇటు అందరు నిద్రపోయేసరికి 11 అవుతుంది. ఈ లోపు కూర వండేసుకోవచ్చులని ఇప్పుడే వండేస్తున్నాను. రేపటికంటే చాలా బాగుంటుంది. వేడిగా వేడి వేడిగా తినేదానికంటేనండి మరుసటి రోజుకి చాలా బాగుంటుంది రొయ్యలు గోంగూర కూర. అయితేనండి నీళ్ళు ఎక్కువ పోసి అట్ట వండితే మటుకి స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం జాగ్రత్తగా వండుకుంటే 2 రోజులైనా కూడా వాసన రాకుండా గోంగూర రొయ్యల కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదిగోనండి రొయ్యలు తీసుకున్నాను కదా, దీంట్లోకి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలిసేటట్టుగా పెట్టుకొని ఉడికించుకోవాలి ముందు రొయ్యల్ని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం రొయ్యల్ని. నీళ్ళేం పోయిన అవసరం లేదు, ఇట్లా పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్ లేనప్పుడు అండి ఏం చేసేవాళ్ళు అంటే, మనకు ఉదయం పూట అండి రొయ్యలు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ రొయ్యల్ని అంటే ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు వచ్చినాయి కాబట్టి అండి, అవి లేనప్పుడు ఇట్లా ఉప్పు పసుపు కొంచెం నూనె వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకొని సాయంకాలం తీరుబడిగా కూడా వండుకునేవాళ్ళు. ఇప్పుడంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవటానికి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వండుకుంటున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము. ముందు హైలో పెట్టుకుందామండి మంటని, తర్వాత సిమ్లో పెట్టుకుందాము. రొయ్యలు ఉడుకుతూ ఉంటాయండి. ఇప్పుడు గోంగూర, నేను గోంగూరను ఉదయమే ఒలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడుక్కుందాం గోంగూరని. గోంగూర చూడండి 2 గుప్పిళ్ళు లేదు, ఇది 40 రూపాయలది గోంగూర. సన్న ఇసుకుంటుందండి, అందుకని చాలాసార్లు కడగాలి గోంగూరని, అది కసకసలాడుతూ ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. రొయ్యల నుంచి చూశారు కదా నీళ్ళు ఊరుతున్నాయి. ఈ నీళ్ళకే రొయ్యలు ఉడికిపోతాయి. గోంగూర కూడా ఒకవైపు నీళ్ళలో పెట్టేసుకున్నాము. గోంగూరని శుభ్రంగా కడుక్కున్నాక ఒక బాండీలో తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నీళ్లు కానీ నూనె కానీ ఏమి వేయటం లేదు, వట్టి కడుక్కున్న గోంగూరని దీంట్లో పెట్టేసుకున్నాను బాండీలో. దీనిలోకి ఈ పచ్చిమిరపకాయలు, ఈ 2 టమాటాలు, ఈ 2 టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ గోంగూర ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. గోంగూరలో ఉన్న నీళ్ళకేనండి చక్కగా ఉడికిపోతాయి ఇవి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుంటాను. టమాటాలని కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలని కట్ చేసుకోవాలి.
గోంగూరలోకి ఇదిగోనట్లా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలను వేసేసుకుంటున్నాను. నీళ్ళేమి పోయిన అవసరం లేదండి, మనం కడిగి పెట్టుకున్నాం కదా గోంగూరలో నీళ్ళే సరిపోతాయి. దీంట్లోకండి సపరేట్గా నీళ్లు పోయటం కానీ నూనె వేయటం కానీ ఏమి చేయటం లేదు. మనకు గోంగూరలో ఊరే నీళ్లతోనే ఈ టమాటాలు, ఈ పచ్చిమిర్చి ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాము వీటిని. ఇట్లా మూత పెట్టేద్దాము. ముందు హైలో పెడదామండి కాసేపు, తర్వాత వెంటనే సిమ్లో పెట్టుకోవాలి. రొయ్యలు కూడా ఉడకటానికి వచ్చేసినాయి అండి. ఇదిగో ఈ నీళ్ళు కూడా అయిపోవాలి, ఇంకొంచెమే ఉన్నాయి నీళ్ళు. చూసారా చక్కగా ఉడుకుతుందో గోంగూరలో నీళ్ళకి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. రొయ్యలు ఉడికాయండి. స్టవ్ కట్టేసుకుందాము. నేను చెప్పాను కదండి, వెనకటి రోజుల్లో ఇట్లా ఉడికించుకొని ఉప్పు పసుపు వేసుకొని కొంచెం నూనె వేసి కలయబెట్టుకొని పక్కన పెట్టుకునేవాళ్ళండి. ఎక్కువ రొయ్యలు ఉన్నప్పుడు మొత్తం కూర వండితే వేస్ట్ అవుతుందని మరలానండి సాయంకాలం వండుకోవడానికి ఆ విధంగా తయారు చేసుకునేవాళ్ళు. దీన్ని ఆవగిలేయటం అని చెప్పి అంటారండి. అట్లా వేసి పక్కన పెట్టుకునేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదండి, వెనకటి రోజులు ఉన్నా కూడా కొంతమందికే ఉండేవి. అందుకని ఫ్రిడ్జ్ లేని వాళ్ళండి ఇట్లా ఆవగలు వేసుకొని పెట్టుకునేవాళ్ళు రొయ్యల్ని. ఇదిగోనండి, ఇప్పుడు రొయ్యల్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు అయితే నేను గిన్నె అంటున్నానండి, మా చిన్నప్పుడు అయితే వీటిని సెట్టెలు అంటారండి, సెట్టె అని అంటారండి. అది అచ్చమైన తెలుగు భాష ఏదో తెలీదు, సెట్టెలు వీటి పేరండి. ఇప్పుడు ఏమనాలో తెలియదండి, గిన్నె పెట్టుకున్నాను అంటున్నానండి నేను స్టవ్ మీద. ఇప్పుడు కూరలకండి మనం ఎంతైతే వండదలుచుకున్నామో దానికి తగ్గట్టు నూనె వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలండి కూరలకి, గోంగూరకి టేస్ట్ అప్పుడు చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ కాదండి, కొంచెం ఉందన్నట్టుగా అనిపించేటట్టుగా నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకండి ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పెద్దలపాయ ముక్కలు వేసుకుందాము. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము.
కరివేపాకు. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాము. ఇప్పుడు ఈ రొయ్యల్ని దీంట్లో వేసేసుకుందాము. అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత రొయ్యలు వేసుకుందామండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కేజీ రొయ్యలకు చూడండి ఎన్ని రొయ్యలు వచ్చాయో. కేజీ అండి ఈ రొయ్యలు. గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కారం, పసుపు వేసుకుంటున్నా. ఇది కూరల కారం అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చేసుకుంటే కూర చాలా బాగుంటుందండి, ఆవిరికి మగ్గిపోతుంది. కష్టం. కొంచెం ఉప్పు వేసుకుందాము, తగ్గితే మరలా వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుందాము. ఇప్పుడు మెదుపుకున్న గోంగూర కూడా వేసుకుందాము. ఇట్లా మెదుపుకున్నామండి. ఇప్పుడు దీన్ని రొయ్యల్లో వేసేసుకుందాము. గోంగూర వేసుకున్నాము. ఇప్పుడు కలిసేటట్టు కలిగి తిప్పుకుందాము మొత్తం. దీనిలోకండి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఉప్పు కొంచెం తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకుందాము. గోంగూర రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. నేను ఇప్పుడు రాత్రి 11 అవుతుందండి. రేపు ఉదయానికల్లా ఎంత మారిపోతుందో టేస్ట్, అంత బాగుంటుంది. ఈ విధంగా వండుకుంటే మన ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నిల్వ ఉంటుందండి. మీరు చూసారు కదా, నీళ్లు పోయటం కానీ ఏమీ చేయలేదు. గోంగూరలో ఉన్న నీరే సరిపోతుంది ఉడకటానికి, కూరలో కూడా అట్లాగే సరిపోయింది. మీరు చూసారు కదా ఏ విధంగా వండాను. ఈ విధంగా వండుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందో అన్నంలో కలుపుకొని తింటుంటే మీకే తెలుస్తుంది. రొయ్యలు కూడా చూడండి మృదువుగానే ఉంటాయి, మరి కరకరలాడుతూ ఉన్నట్టు ఉండవండి. ఇది చూసారు ఎంత మెత్తగా ఉన్నాయి రొయ్యలు కూడా. మనం నూనెలోనండి ఉల్లిపాయలు వేగిన తర్వాత రొయ్యలు వేసుకుంటే మన వాటి వల్ల అండి మనకు స్మెల్ అనేది రాదండి, నిల్వ ఉంటుంది. నాన్ వెజ్ ఎప్పుడండి మనం జాగ్రత్తగా వండుకోవాలండి. కొంచెం నిల్వ ఉండాలనుకున్నప్పుడు ఎట్లా పడితే అట్లా వండుకోకూడదని నేను చెప్పేది కాదండి, ఇది అందరూ తెలిసిందే కదా. చేతులు కాదు కదా నాన్ వెజ్తో కొంచెం నిల్వ ఉంచుకొని తినాలంటే, అందుకని కొంచెం జాగ్రత్తగా వండుకోవాలండి. ఈ విధంగా వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
నీళ్ళు ఎటువంటి పోయిన అవసరం లేదండి. మనం అంటే రొయ్యలు ఉడికించుకున్నామండి, ఉల్లిపాయలు కోసుకున్నాము, అంటే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము, దాంట్లో రొయ్యల్ని కాస్త వేగనిచ్చాము. వేగనిచ్చి ఉడికిన గోంగూర తీసుకొచ్చి రొయ్యలు వేసి కలిపేసుకున్నాము. ఇంతే కదండి. ఇంకా మనం నీళ్ళు ఎక్కడ పోసుకున్నాం చెప్పండి, స్మెల్ రావటానికి తడి చేతులు పెట్టకుండా. ఇప్పుడు ఇక మనం దించేసుకుందామండి. తడి తగలనీయకుండా చూసుకుంటే సరిపోతుంది. దీన్ని తీసి ఒక స్టీల్ గిన్నెలో పెట్టుకుంటాను. ఇప్పుడు తెల్ల దాంట్లో కదా వండుకుంది, దీన్ని తీసి ఒక స్టీల్ గిన్నెలో పెట్టేసుకుంటాను. కాసేపు అయినాక మూత పెడతానండి. ఇప్పుడు నేను వేడి మీద మూత పెట్టాను అనుకోండి, పైన బాగా ఆవిరి చేరుతుంది కదా, అందుకని కొంచెం వేడి తగ్గినాక మూత పెట్టుకోవాలి. ఇంకా అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉండే గోంగూర రొయ్యల కూర. ఈ విధంగా కరెక్ట్గా ఈ విధంగా వండుకుంటేనండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో వండుకొని చూడండి మీరే.